హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఫ్రెండ్స్ ఇప్పుడే అందిన వార్త ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు అదనపు పెన్షన్ వయో పరిమితిపై కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన ఫ్రెండ్స్ వీడియోని పూర్తిగా చూడండి అప్పుడు మీకు పూర్తి సమాచారం తెలుస్తుంది అలాగే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం జరుగుతుంటుంది ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఉద్యోగుల భవిష్యత్తు వృద్ధాప్యంలో భద్రత కోసం ప్రభుత్వం పెన్షన్ స్కీమ్ అమలు చేస్తుంది సంపాదన లేని సమయంలో ఆర్థిక అవసరాలు తీర్చుకునేందుకు ఈ ఫండ్ ఉపయోగపడుతుంది అయితే పెన్షన్ అమౌంట్ అనేది ఫిక్స్డ్గా ఉండదు వయసుతో పాటు పెరిగే అవసరాలను తీర్చడానికి పెన్షన్ కూడా అదనంగా లభిస్తుంది నిన్నత వయసు నుంచి ఎడిషనల్ పెన్షన్ అమౌంట్ లభిస్తుంది ఈ వయో పరిమితిని తగ్గించాలని చాలా కాలంగా డిమాండ్స్ వినిపిస్తున్నాయి అయితే పదవి విరామణ చేసిన వారికి అదనపు పెన్షన్ ప్రయోజనాలు అందించేందుకు కనీస వయసును తగ్గించే ప్రణాళికలు లేవని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది కనీస వయసును అరవై ఐదు సంవత్సరాలకు తగ్గించాలనే సూచనలు ఉన్నప్పటికీ వయోపరిమితిని ఎనభై సంవత్సరాలుగానే ఉంచనుంది రెండు వేల ఇరవై ఒకటిలో పెన్షనర్ల ఫిర్యాదులపై పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ అరవై ఐదు సంవత్సరాల వయసులో అదనపు పెన్షన్ ప్రారంభించాలని సిఫారసు చేసింది ప్రభుత్వం ఈ సూచనలను సమీక్షించి రెండు వేల ఇరవై రెండులో ఒక నివేదికను సమర్పించింది అయితే ఈ మార్పును ఆమోదించకూడదని నిర్ణయించింది వయోపరిమితిని తగ్గించడం గురించి లోక్సభ అబులా కూడా ప్రతిపాదన వచ్చింది కానీ తిరస్కరించారు ప్రస్తుతం ఉన్న నియమాలు ఏంటో తెలుసుకుందాం ఆరవ కేంద్ర వేతన సంఘం ఆధారంగా ఎనభై ఏళ్లకు ఇరవై శాతం ఎక్కువ పెన్షన్ వస్తుంది ఎనభై ఐదేళ్లకు ముప్పై శాతం పెన్షన్ వస్తుంది తొంభై సంవత్సరాలకు నలభై శాతం తొంభై ఐదేళ్లకు యాభై శాతం వంద సంవత్సరాల వయసులో వంద శాతం ఎక్కువ పెన్షన్ లభిస్తుంది వృద్ధ పెన్షనర్లకు ముఖ్యంగా వయసుతో పాటు పెరిగే ఆరోగ్య సంబంధిత ఖర్చులకు ఎక్కువ సహకారం అవసరమని ప్రభుత్వం భావిస్తుంది అందుకే అదనపు పెన్షన్ ఎనభై ఏళ్ళ నుంచి ప్రారంభమై పెన్షన్ వయసు పెరిగే కొద్దీ పెరుగుతుంది భవిష్యత్తులో ఈ నియమాలు మారుతాయో లేవో ఇక్కడ మనం తెలుసుకుందాం ప్రస్తుతానికి అదనపు పెన్షన్ అందించేందుకు వయోపరిమితిని మార్చే ప్రణాళికలు ఉద్దేశాలు ప్రభుత్వానికి లేవు అయితే పెరుగుతున్న ద్రవ్యోల్బణం జీవన వ్యవ్యాల కారణంగా పరిస్థితిని నిరంతరం పర్యవేక్షిస్తుంటామని తెలిపింది అంటే ప్రస్తుతానికి పెన్షనర్లు ఎనభై లోపు అదనపు పెన్షన్ను అందుకోలేరు భవిష్యత్తులోని పరిస్థితుల మేరకు నిర్ణయం తీసుకునే సూచనలు లేకపోలేదు పెన్షనర్లకు ఎలా చెల్లిస్తారో ఇక్కడ తెలుసుకుందాం కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు తమ అదనపు పెన్షన్ పొందడంలో నెలకొన్న జాప్యం గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదు బ్యాంకులు పెన్షన్ ఏజెన్సీలు ఆ మొత్తాన్ని ఆటోమేటిక్గా చెల్లిస్తాయని ప్రభుత్వం తెలిపింది చెల్లింపులు సజావుగా సకాలంలో జరిగేలా చూసుకోవడానికి సూచనలు క్రమం తప్పకుండా జారీ చేస్తూ ఉంటుంది